యొక్క హృదయపూర్వక అభివందనములు. ముఖ్యముగా ఆర్య సమాజము అంటే లోకములో నాస్తిక సమాజము అనేటువంటి పేరు స్థిరపడిపోయింది. కానీ నిజమైన ఆస్తిక సమాజము అంటే వేద సమాజమే. ఇదియే ఆస్తికము జ్ఞానము నేర్పించేటటువంటి సమాజం. అసలైనటువంటి పరమాత్మ ఇచ్చినటువంటి జ్ఞానము, ఆయన ఇచ్చినటువంటి వేదము, ఆ వేద జ్ఞానాన్ని ఆచరించిన వాళ్ళు, ఆచరింపబడే వాళ్ళు అందరూ కూడా సుఖ సంతోషాలతో బ్రతకాలని పరమాత్మ ఇచ్చాడు. సృష్టి ఆదిలోనే జీవకోటినంతా పుట్టించిన తరువాత, ఈ యొక్క మానవులు పుట్టించిన తర్వాత మానవులకు కావలసినది వస్తువులు అన్ని, సౌకర్యాలు అన్నీ ఇచ్చిన తర్వాత వీళ్ళు తిరిగి నన్ను చేరుకోవడానికి మార్గము ఈ యొక్క వేద జ్ఞానము. ఈ యొక్క వేద జ్ఞానాన్ని ఆచరించిన వాళ్ళు ఎంతో సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటారు. దేశము ప్రపంచము ఆనందమయముగా ఉంటారు అని చెప్పేసి పరమాత్మ మనకిచ్చాడు. కానీ కొన్ని కాలాల పరిస్థితుల వల్ల మనము వేదాన్ని మధ్యలో దూరం చేసుకున్నాము. అయితే ఈ వేదకాలం జరిగే వరకు కూడా నూట తొంభై రెండు తొంభై ఏడు కోట్ల సంవత్సరాలు దాదాపు అయింది సృష్టి పుట్టి. అప్పటి నుంచి కూడా వేదము తప్ప ప్రపంచంలో మరొక మతం లేదు, మరొక మార్గము లేదు. ఎందుకనగా పరమాత్మ ఇచ్చినటువంటి ఆ యొక్క జ్ఞానాన్ని మన యొక్క ఋషులు, రాజులు ఎంతో మంది ఆ కాలంలో ఉండేటువంటి గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా మన పూర్వీకులు రాముడు, కృష్ణుడు అటువంటి వాళ్ళు ఎందరో ఇంకా గొప్ప వాళ్ళందరూ కూడా వేదాన్ని ఆచరించినట్లు మనకు ఇతిహాసాల మూలంగా తెలుస్తాయి. అయితే ధర్మము, నీతి, న్యాయములు ఆచరించాలా అని అందులో ఉన్నటువంటి సారాంశం. భగవంతుని పట్ల, లోకము పట్ల మనము చేయవలసినది యజ్ఞము, పూజ మాత్రమే. మిగతాటువంటి అలంకారాలన్నీ అవి పూజలు అనబడవు, ఫలితము రాదు.
తద్వారా జ్ఞానం కూడా రాకుండా మనము ఎలాగో జీవిస్తూ ఉంటాము. కాబట్టి ప్రతి వారు కూడా వేద జ్ఞానాన్ని పురస్కరించుకొని వాటి ప్రకారమే జీవించినట్లు, ప్రతి ఒక్క ఇల్లు ప్రతి ఒక్క గృహము కూడా ఆ మార్గంలో బ్రతికినట్లు మనకు ఇతిహాసాల్లో కనిపిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ధర్మాన్ని, నీతిని, న్యాయాన్ని ఆచరించడానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి మనం చేసుకుంటున్నాము. మనలో చాలామంది ఈ కాలంలో ధర్మముగా అయితే బతుకుతామా, సత్యము చెప్పాలంటే బ్రతుకుతామా, సత్యాన్ని ఆచరించాలంటే మనకెక్కడవుతుంది, లోకమంతా ఉండేది అన్యాయపు కాలమే, లోకమంతా ఎక్కడ చూసినా కల్తీలు, మోసాలు, ద్రోహాలే ఉండేది, మనము అట్లనే పోవాలా అనేది ప్రతి వారు కూడా అందరిలాగే ఈ యొక్క ఆత్మను తయారు చేస్తున్నాము. కారణం ఏమంటే వాడు పరిగెత్తున్నాడు, నేను పరిగెత్తాలి, వాడు పోతున్నాడు, నేను పోవాలి. ప్రతి ఒక్కరికి లోకంలో ఇదే ఉన్నటువంటి విషయము. కానీ భగవంతుడు ఎవరికి ఎంత ఇవ్వాలో అంత మాత్రమే ఇస్తాడు. పరిగెత్తినంత మాత్రాన ఎక్కువ రాదు. అన్యాయాలు, రకరకాలైనటువంటి ద్రోహాలు చేసినటువంటి మాత్రాన ఆ ఫలితాలు, కర్మలు కూడా వారే అనుభవిస్తారు. ఇది తెలుసుకోవాలి ముందు. ఉదాహరణకి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఏకైక గౌహు త్రయ సింహ పంచవ్యాఘ్రాహ ప్రసూతిభిః అధర్మో నష్ట సంతానః ధర్మ సంతాన వర్ధనః అని ఋషులు చెప్పారు. ఈ యొక్క శ్లోకము ధర్మము చేసినటువంటి, ధర్మముగా బ్రతికేటువంటి జాతి ఎప్పటికీ అభివృద్ధి అవుతుంది. అధర్మముతో జీవించేటటువంటి జాతి ఎప్పుడు కూడా నష్టమవుతానే ఉంటుంది అని మనకు దీని యొక్క భావం. ఈ ఉదాహరణ ఏమిటంటే, గౌ అంటే గోవులు. ఇవి ఒక్క సంతానం మాత్రమే కంటాయి, ఒక్కటి ఒక్క పిల్ల మాత్రమే కంటాయి. మరి ఈ యొక్క సింహము అనేది మూడు పిల్లలను పెడుతుందట. పంచవ్యాఘ్రాహ పులి అనేటువంటిది ఐదు పిల్లలను పెడతారన్నమాట. వీటిలో ఇవి అధర్మముగా బ్రతికేటటువంటి జాతి, ఇతరుల మీద ఇతరులను హింస చేసి తింటూ బ్రతికేటువంటి జాతులు సింహము, పులులు.
కాబట్టి అవి మూడు కన్నా ఐదు కన్నా కూడా వాటి సంతానము అభివృద్ధి కాలేదు, వాటి జాతి అభివృద్ధి కాలేదు. వాటి జాతి అభివృద్ధి అవుతే ఇలా ఉండదు లోకం. ఎందుకంటే అవి క్రూర స్వభావము కలవి కాబట్టి ఆ స్వభావముతో అవి ఎప్పటికీ అభివృద్ధి కావు. మరి గోవు ఒక్కటి కన్నా కూడా అవి వాటి సంతానం ఎంతో అభివృద్ధి అవుతా ఉంది. వాటి పాలు, నెయ్యి ఇవన్నీ కూడా ప్రజల్లోకి ప్రచారం కొంచెం యజ్ఞాలకు వాటి వలన విషహరణి అయినటువంటి నెయ్యి తయారవుతుంది. అటువంటివి ఎన్నో గోవులు పెంపకంలో పెరుగుతున్నాయి. కారణము, గోవు ఎవరిని హింసింపదు, సాధు జంతువు, చేతనైనంత తన లోకానికి మేలు చేసేటటువంటి జంతువు. ఈ ఒక్క ఉదాహరణలు తీసుకుంటే ఎవరు ఏమి చేసినా చేయకపోయినా కూడా ఈ పిల్లులు, కుక్కలు, పులులు, సింహాలు ఇవన్నీ ఎప్పటికీ అభివృద్ధి కావు, క్రూర జంతువులు కాబట్టి. కానీ గోవు సాధు జంతువులు కాబట్టి హింస లేకుండా బ్రతుకుతున్నాయి కాబట్టి వాటి సంతానం ఎప్పటికీ అభివృద్ధి అవుతుంది, లోకానికి మేలు చేస్తుంది. ఈ ఒక్క ఉదాహరణ చాలు. సత్యము బ్రతికితే మనం బ్రతకలేము అంటున్నారు చూడండి, అది చాలా తప్పు. సత్యముగా బ్రతకడము మన యొక్క ధర్మము. ఆ తర్వాత భగవంతుడే ఎవరిని రక్షించాలో ఎవరిని శిక్షించాలో భగవంతుడే చూసుకుంటాడు. భగవంతుడు ఎక్కడున్నాడు అని చెప్పేసి కొంతమంది అనుకుంటూ ఉంటారు. మనకు రాడే, మనకు చెయ్యడే, మనకు కనిపించడే అని. కానీ కనిపించే తత్వము కాదది. ఎందుకనగా భగవంతుడు ఈ యొక్క విశ్వమంతయు నిండి ఉన్నటువంటి గొప్ప పరమాత్మ తత్వము. ఈ తత్వము ఒక చోట ఉండి ఒక చోట లేనేటటువంటిది కాదు. ఈశావాస్యమిదం సర్వం యత్కించ జగత్యాం జగత్ తేన త్యక్తేన భుంజీత మాగృధ కస్య స్విద్ధనం అని ఈ యొక్క యజుర్వేదంలో చెబుతుంది, ఈ మంత్రంలో చెబుతారు. అంటే ఆ ఈశ్వరుడు అనేటువంటిది ఆ యొక్క పదార్థము విశ్వమంతా వ్యాపించి కించిత్తు కూడా ఖాళీ లేకుండా మొత్తము సర్వము తానే సృష్టిస్తున్నాడు, తానే పోషిస్తున్నాడు, తానే లయం చేస్తున్నాడు. మొత్తము అందరి ప్రాణుల్లో, ప్రకృతిలో, గాలిలో, నీడలో, ఎండలో, వానలో, మొత్తము లోకమంతయు కూడా ఆకాశము ఏ రకంగా నిండి ఉన్నదో ఆ రకంగా నిండి ఉన్నటువంటి పరమాత్మ. అటువంటి పరమాత్మను జ్ఞానముతో తెలుసుకోవాల్సిందే తప్ప రూపానికి కనిపించడు. మనం ఏమనుకుంటాము, ఎక్కడ కనిపిస్తాడో ఊరికి అందరూ ఇవా దేవుడు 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 అని పోతున్నాము, ఏ పత్తన ఎవరికైనా కనిపించాడా ఇచ్చాడా అనుకుంటాము. దేవుడు అలా ఇవ్వడు. దేవుడు ఇచ్చే వస్తువులు ఏమిటి? మనకు ఈ భూమినిచ్చాడు, ఎండనిచ్చాడు, వర్షాన్ని ఇస్తున్నాడు, వాటి ద్వారా భూమి ద్వారా పంటలు పండిస్తున్నాడు. ఈ పంటలు, ఈ యొక్క ధాన్యము, ఈ యొక్క అన్న ఆహారములు మనకి ఎవడిచ్చాడు? మనం చేసుకుంటున్నామా? మనము ఏ ఒక్క వస్తువైనా కూడా ఒక్క అంగుళము వెంట్రుక కూడా తయారు చేయలేము, ఒక పిడికెడు మట్టి కూడా తయారు చేయలేము. అయితే ఈ యొక్క విధానాలన్నీ కూడా లోకములో పరమాత్మ నిర్మించి ఇచ్చాడు. ఆ పరమాత్మ నిర్మించి ఆయన ఇవ్వగలిగేటటువంటి వస్తువులన్నీ ఇచ్చాడు. అంటే మానవులకు ఎంత ఇవ్వాలి అంటే, మనకు డబ్బు కావాలంటే డబ్బు స్వామి, నాకు లేదా ఉద్యోగాలు కావాలంటే ఉద్యోగాలు కావాలి, నాకు చదువు మార్కులు పాస్ కావాలి, ఇటువంటి కోరికలు కోరకూడదు. భగవంతుడు నీకు కావలసినంత భూమి పైరు ఇచ్చిన తర్వాత ఆ పైరు నీవు కష్టపడి పండించుకోవాలి. భూమిలో ఎన్నో రాళ్ళు రప్పలు ఖనిజాలు ఎన్నో ఇచ్చాడు. నీవు కష్టపడి శ్రమపడి వాటిని బయటికి తీసుకొని వాటిని సొమ్ము చేసుకొని నీ గొప్పతనం పెరగడం కోసము నీవు వాటి కోసం ప్రయత్నం చేయాలి. భగవంతుడు ఇచ్చేటివి భగవంతుడు ఇస్తాడు, జీవుడు ఇచ్చేటివి జీవుడు శ్రమపడి పురుషార్థం చేసి సాధన సంపాదించుకోవాలి. వాటిని సంపాదించుకోవడానికి కావలసినటువంటి జ్ఞానం భగవంతుడు ఇవ్వాలి. ఆ జ్ఞానాన్ని భగవంతుని కోరుకోవాలి మనం. ఇదే అంతటా ఉన్నాడు భగవంతుడు, మన దేహంలో ఉన్నాడు, ముందర వెనక బయట చుట్టూ అంతా ఉన్నాడు. మరి లేడు అనుకుంటున్నాము, ఆ ఉంటే ఎవరికి కనపరాలేదు అనుకుంటాము. మన ఆత్మ కనిపిస్తుందా? మన ముందరనే పోతాడు జీవుడు విడిచిపెట్టి దేహాన్ని, ఎవరికైనా కనిపిస్తుందా? మరి ఆత్మకే లేనప్పుడు పరమాత్మ ఎంత గొప్పది! అంతటా తాను ఉండి ఆ యొక్క లోకములో కావాల్సిన క్రియలన్నీ చేస్తూ అందరినీ ప్రాణికోటిని పోషణ చేస్తున్నాడు. అటువంటి పరమాత్మను యజ్ఞము ద్వారానే మనం పూజించాలి. యజ్ఞము లేకుంటే ఏ పూజ కూడా లేదు, అసలు పూజలే లేదు. ఒకటే పరమాత్మ, ఒకటే పూజ. ఇది తెలుసుకొని ఒకటే జ్ఞానం వేదం. ఇది తెలుసుకొని దాన్ని మాత్రమే ఆచరించాలి. లోకంలో రకరకాల మనుషులు, రకరకాల మతాలు, రకరకాల ఆచారాలు ఎన్నో ఉంటాయి. మా ఇంటికి ఒక దేవుడు, మీ ఇంటికి ఒక దేవుడు, ఇంకొకరు ఒక దేవుడు, ఇట్లా పేర్లు పెట్టుకొని ఒక దేవుడికి కోళ్ళు మేకలు, ఒక దేవుడికి టెంకాయలు, ఒక దేవుడికి ఏయో పూలదండలు, అభిషేకాలు, ఆకు పూజలు ఇట్లా చేస్తున్నారు రకరకాల. ఇవన్నీ ఎవరు పెట్టారు? మానవులు పెట్టారు. మనుష్యులు ఎవరికి ఇష్టం వచ్చిన సాంప్రదాయాలను వాళ్ళు ఏర్పరచుకొని పెట్టుకున్నారు.
ఆ ఇది మా కులంలో లేదు, ఇది మా ఇళ్లలో లేదు, మా ఆచారంలో లేదు, ఇదే మాకుండేది, ఇదే మాకుండేది. యజ్ఞము కూడా ఎవరు చెప్తే ఎవరైనా తెలిసిన వాళ్ళు, ఆ ఇది యజ్ఞం లేదు, ఏదో వీళ్ళు మధ్యలో తెచ్చిపెట్టుకున్నారు, ఆ పూర్వకాలం నుంచి ఇది యజ్ఞాలు ఆడుండాయి అంటారు మూర్ఖులు. కానీ పూర్వకాలం సృష్టి పుట్టినాంచి యజ్ఞమే, యజ్ఞముతో సహా ఈ సృష్టి పుట్టింది. సహ యజ్ఞ ప్రజా సృష్ట్వా పురోవాచ ప్రజాపతి అనేన ప్రసవిష్యద్వా మేషవో అస్త్విష్ట కామదు అని గీతలో కృష్ణుడు చెప్తాడు. సహయజ్ఞ ప్రజాహ, యజ్ఞముతో సహా ప్రజలను సృష్టించి లోకాన్ని సృష్టించి ఇచ్చారు. ఇది కామధేనువు, ఈ యజ్ఞము మీకు కావలసిన వరాలు ఇస్తుంది అని చెప్పాడు. అంటే కామధేను అంటే ఏమిటి? కోర్కెలు తీర్చేటువంటి దేవు, గోవు, దేను అంటారు గోవు అంటే. ఇప్పుడు ఈ యొక్క కా కామధేనువును మనం అశ్రద్ధ చేసినాం. ఏదో నానా హైబ్రిడ్ జాతి జంతువులన్నీ తెచ్చుకొని ఆ ఏలుకుంటా ఉన్నట్టు, ఆ జాతిల పాలు దాక్కున్నట్టు ఆ రకంగా అన్ని ధర్మాలన్నీ మన జీవితంలో చొచ్చుకుపోయినాయి. ఇతర ఆచారాలన్నీ మనల్ని చుట్టుముట్టి పీడిస్తున్నాయి. అందుకే మనం సక్రమంగా బ్రతకడం లేదు. కారణం మనము చేసే దాంట్లో తప్పులున్నాయి. భగవంతుడు ఏం చెప్తాడు? నేను ఇచ్చిన ప్రతి ఒక్క వస్తువు మీకు ఆరోగ్యంగా సుఖంగా సంపదతో ఉండాలని నేను ఇచ్చాను, ఒక్క వస్తువు కూడా మీరు చెడిపోవాలని నేను ఇవ్వలేదు అన్నారు. మీరు చెడిపోతున్నారు, దుఃఖాలు అనుభవిస్తున్నారు అంటే మీరు చేసిన తప్పులు, జ్ఞానం తెలుసుకోకుండా మూర్ఖులుగా ఉండి నానాక అలవాట్లు, నానాక రకాల మార్గంలో జీవనం చేస్తూ మేము దుఃఖాలు అనుభవిస్తున్నాము అని చెప్పేసి వాపోతూ ఉంటారు. నేను చెప్పిన మార్గాన్ని ఆచరించండి, నేను చెప్పినటువంటి ఈ పూజలు చేయండి, వేద జ్ఞానాన్ని ఆచరించండి, మీరు ఎంత హాయిగా సుఖంగా బ్రతుకుతారో అని చెప్పేసి మనకు వేదాల్లో చెప్పబడింది. కాబట్టి ఎవరైనా కూడా వేదాలను ఆచరించి చూడండి, యజ్ఞాలు చేసి చూడండి, వాటి విధానంలో బ్రతికి కొంతకాలము మీరు అనుభవిస్తే తెలుస్తుంది ఇంతకాలం నుంచి మనం పోగొట్టుకున్నది ఏమిటి, ఇప్పుడు మనకు వచ్చింది ఏమిటి అనేటటువంటి ఈ జ్ఞానం అందరికీ అర్థమవుతుంది. ఊరికే మనము అది చెయ్యాలంటే మాకు రాదులేబ్బా, లేకపోతే మాకు మంత్రాలు రావులే, మాకు డబ్బులు ఖర్చు అవుతాయి, దినము ఈ నెయ్యి అవి ఇవన్నీ పోసుకుంటా ఉంటే డబ్బులు ఎవడు ఇచ్చాడు, బ్రతకడానికే లేదు, తినడానికే లేదు, ఇట్లాంటి మాటలు పొల్లు మాటలను మాట్లాడుతూ ఉంటారు. కానీ భగవంతుడు పరమాత్మను నమ్ముకొని చేసేవాడు ఎప్పుడు కూడా బాధలు పడడు, దుఃఖములు పొందడు అని చెప్పేసి భగవంతుడు వేదంలో చెబుతున్నాడు. కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మ అక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. అటువంటి ఆ యొక్క కర్మ ఎక్కడి నుండి వచ్చింది అంటే బ్రహ్మ ఉద్భవం, బ్రహ్మ నుండి వచ్చింది ఈ యొక్క యజ్ఞము, మనుషుల నుండి కాదు.
అటువంటి బ్రహ్మ నిర్మించినటువంటి ఈ పూజను మనం చేయకుండా బుద్ధి జ్ఞానము లేని మనుషులన్నీ పెట్టినటువంటి ఆచారాలన్నీ చేసుకుంటున్నాము దేవుడు దేవుడని. మనకు పాపం కాక, దుఃఖాలు కాక, ఆ కష్టాలు కాక మరి ఏమొస్తాయి? కావున ఆ సర్వగతమునందు నిండి ఉండేటటువంటి బ్రహ్మ చెప్పినది ఇది. అందువలన ఆ యొక్క యజ్ఞానికి అంత ప్రాముఖ్యత ఉన్నది. ఆ బ్రహ్మ చెప్పకపోతే మానవులు తయారు చేసిన వాటికి ఏమీ కూడా ఈ లోకంలో సుకృతము దొరకదు, లభించదు. ఇది యథార్థం. మీరు అనుకోవచ్చు లోకంలో వాళ్ళు బాగున్నారే వీళ్ళు బాగున్నారే అని. అయితే వాళ్ళు ఎలా బాగున్నారంటే గతంలో ఏవైనా కొన్ని పుణ్యమైన కార్యాలు చేసి ఉంటే వాడికి సంపదలు కాస్త వచ్చి ఉండవచ్చు, అంతే తప్ప వాడికి జ్ఞానం మాత్రం రాదు. వాళ్ళందరికీ కూడా జ్ఞానం రాదు. జ్ఞాన మార్గంలో సంపద పొంది న్యాయబద్ధంగా జీవించి అటువంటి సంపదలు స్వీకరించి బ్రతికిన వాళ్లకు మళ్ళీ జన్మతో సహా ఈ యొక్క జ్ఞానం లభిస్తుంది. అటువంటి గొప్ప వాళ్ళుగా తయారు కావాలి అంటే మనము ఒక్కొక్కసారి రాకపోయినా ఆ మార్గంలో ఉంటే మళ్ళీ మళ్ళీ వస్తుంది. జ్ఞానము లేకుండా జీవించే వారికి మానవ జన్మ రాదు. వేదములో చెప్పబడి ఉన్నది, జీవుడు ఎప్పుడు కూడా చావడు, పుట్టడు, వాడు నాశకుడు కాదు, ఎప్పటికీ నిరంతరము ఉండేటువంటి వాడు. అటువంటి జీవుడు ఈ శరీరాలను చూసుకొని ఈ పొద్దుంటాం రేపు చస్తాము, ఎవరు చూసినాడు అంటారు ఈ మాటలు. ఎవడు చూసేదేముంది? నిత్యము చావని జీవుడు ఒకటి తర్వాత ఒకటి పుడుతూనే ఉంటాడు. సూర్యుడు ఈ పక్క పొడుస్తాడు, ఈ పక్క కుంకుతాడు, మళ్ళీ ఈ పక్క పొడుస్తాడు, ఈ పక్క కుంకుతాడు. ఆ విధంగా ఇక్కడి నుంచి పోతాడు జీవుడు, మరో చోట పుడుతూనే ఉంటాడు, తప్పదు. అయితే ఈ వస్తూ పోతూ ఉండేటువంటి మార్గములో మనము తరువాత జన్మలు ఇంకా అభివృద్ధి చేసుకోవాలి, ఆ గొప్పగా పొందాలి, గొప్ప జన్మలు రావాలి, ధనికుడుగా, విద్యావంతుడిగా, జ్ఞానవంతుడిగా ఈ యజ్ఞ కర్మలు, ఈ వేదాలు ఇవన్నీ నేర్చుకోవాలి, భగవంతుని చేరే మార్గం మనం పొందాలి అనుకున్నటువంటి వాడు మాత్రమే ఈ మార్గంలో జీవిస్తూ మళ్ళీ మనిషిగా పుడతాడు. ఇష్టానుసారంగా జీవించే వాళ్ళు ఎవ్వరూ మనుషులుగా పుట్టరు. ఇది నేను చెప్తున్నాను చూడండి. నేను ఎన్నో పుస్తకాలు, గ్రంథాలన్నీ చదివాను, అవి మాత్రమే నేను చెప్పగలను, సినిమాలో కథలు కాదు. కాబట్టి ప్రతి వారు కూడా యజ్ఞాన్ని ఆచరించాలని వేదాన్ని చదువుకొని తెలుసుకోండి. మీకు తెలియకపోతే ఈ ఇతరులను చెప్పే వాళ్ళని అడగండి, దీనికి అర్థం ఎట్లా, ఈ అర్థం నాకు అర్థం కాలేదు అని. ఆ జ్ఞానము పొందండి. మనం ఎవరి కొద్ది వాళ్ళు ఇంట్లో చేసుకోవచ్చు. మనం పాత్రలే కొనుక్కోవాలా చెయ్యాలా అని అవసరం లేకపోయినా కూడా ఓ చిన్న మూకట తీసుకొని అందులో ఒక కొబ్బరి